Thank oh you. ప్రాక్టీస్ చేశాం అబ్బో మూడు డ్రామల్ ప్రాక్టీస్ చేశాం ఏమట ఫస్ట్ హరిశ్చంద్ర పాడమంటారా పాడండి చంద్రమతి ఏది చంద్రమతి అంత పని అంతే అది గుర్తు పెట్టుకో

అట్టాంటి ప్రతి ఒక్కరు డైలాగ్ పట్టుకొని కిరా ఇవ్వలేదయ్యా ఏమనేది నేను కష్టం ఉన్నట్లు కొస్టాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పోదా ఇంత మంచి స్టేజి పెట్టుకొని అక్కడ చూడు అమ్మవారు కూడా ఉంది ఈడ మాట్లాడుకోవాలి కదా ఫస్ట్ ఎందుకు గుళ్ళు అక్కడ బాబు

మా మేస్ట్ మాచర్ల వినాయక్ రాజు గారు అంటే ఏపీ తెలంగాణలో నెంబర్ వారు మెలోడీ సాంగ్ అసలు మెలోడీ సాంగ్ పాడతాను మాస్టర్ గారు నేర్పేరు నిన్ను రోడ్డు

thank <laughs> you ఏంటో అది తర్వాతి నెక్స్ట్ సీన్ ఒక్కసారి మామూలుగా కదిలే వారం కాదండి ఈసారి ట్రై చేద్దాం ah అరే సాలా చాలా సత్తు ఓ మీ కోడి కుక్కల కొర్దరం పోండి ఎవరు ఇది ఏనా తుప్రాత తుఫాను సైక్లన సునామీ మీరు వస్తావుతే ఒక దేవలో పెట్టుకుంటారా ఒక పెట్టుకొని ఏమైంది ఆ కట్ చెప్పండి ఆ శ్రీ మహాలక్ష్మి తెలుసా తిరుగుతుంది అమ్మా అట్లా కావాలా ఇది కావాలా అని అడుకోవాల్సి వస్తుంది అట్లే అమ్ముకుంటానో ఈ అద్దంకి మున్సిపల్ చైర్మన్ అవుతాను నమస్కారం చైర్మన్ గారు రేపు ఉదయం వెళ్ళండి చెరుముడి ఎక్కడ ఉన్నారు చూసారలే ఆ మాట మీరు ఏయికి ఏమని ఏసిందాక ఎయ్యో ఎయ్యో అంటే ఏసేటప్పుడు అంత ఉషార్ తీసేటప్పుడు ఉన్నప్పుడు ఏమండి మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏమంటే వేయాలి తీయమంటే తియ్యాలి అసలు గుర్రం గరికి మేయి లేక కాదండి చచ్చింది ఒంగోని లాక్కొని పీక్కోలేక చచ్చింది మా బాధలు మాట్లాడుతున్నాం మా ఊరు టైలర్ ని అరే అబ్బా ప్యాంటు లూజు కొట్టరా అన్న సుబ్బారావు గారు మీరు పొద్దు కూకు కూకునే పనే కదా ఒంగునే పనే ఉంది అన్నాడు మా బాధలు మాకుంటాయి తీయండి ఇప్పుడు తీయాల్సిందే తీస్తారా లేదా మమ్మల్ని పిలవమంటారా

అదే మీ బ్యాగ్ బరచ్ అయింది అనుకో మీ వ్యాపారానికే డేంజర్ చూడండి కాదు వైశాలి పెంచుకోదు చూసాయి

చావు కాదు బ్రతుకుంటే ఇప్పుడు చదువు కాదు సచ్చేడు సచ్చేడంగానే సంతోషంగా లోపల పోవటం ప్రతికేడు బ్రతికేడంగానే ఆశలు వెనుకని బయటికి రావటం అయినా మీ అమ్మదై వల్ల ఆ దేవుడి దై వల్ల ఇప్పుడు మయ్య బురఖ తగ్గి పుట్టినవి మీ నాన్నగారికి బాగా లేకపోతే తమరెంతకంత సంతోషపడుతున్నారు వాడు చేస్తే మంచిగా ఏండాయ్ ఏం గుర్తింపత్తాయి చెప్పకండి ఓ నిన్న సాయంకాలం నేను దేవాలయనికి వెళ్ళాం కదా అప్పుడు వీళ్ళ నాన్న కూడా గుడికి వచ్చాడు అమ్మ గుడిచాటి నుండి ఇలా అంది వీళ్ళ నాన్న ఊరకుండా వెళ్ళాడు అమ్మ వీళ్ళ నాన్న ఏదో గుస్ గుస్సాడుకున్నారు గంటే గంట సేపు వాళ్ళ వయసును బట్టింది కార్తీక సోమవారం అయ్యా గుడికి వెళ్ళి అన్నాడు మయ్య సరే లేని గుడికి పంపించా పంపిస్తే వీళ్ళమ్మ అక్కడ ఉండి సైకి చేసింది ఈ సత్యుడు ఊరుకున్నాడు ఓ ఎగేసుకుంటా గుడికి వెళ్ళాడు అమ్మ ఏం చేస్తుందో పూజ చేసుకుంటుందో పూజ కోసం మాకే ఎరకెళ్ళ ఏం చేసిందో ఏమో బిళ్ళ బీట్గా ఆ గుళ్ళ పంతులు గారు లేరు ఆయన ఫోన్ చేసి సుబ్బారావు సుబ్బారావు అయిపోయింది మెయ్యి అప్పుడు వన్ జీరో ఎయిట్ వేసుకొని గుడికాడికి వచ్చి తీసుకొని చేరాలి బాలశంకర్రావు గారు హాస్పిటల్కి నర్సు గారు ఉన్నారు నర్సు గారు నర్సు గారు ఇట్లా జరిగిందని విషయం చెప్పా ఏమండి రేపు ఉదయం రండి టెస్టులు చేసుకుని చెప్పలేమన్నారు అయితే ఏ మాట మాట ఒప్పుకోవాలా ఆ నర్సు కూడా మన చిత్రలాగా ఏ జరిగినా కాదు అరే వాస్తవం చదువుతున్నామండి ఉండ వాస్తవాలు చదువుతున్నాం సరే చల్లారి పొద్దున్నే మలేరియా అన్నారు మధ్యాహ్నానికి మలేరియా అన్నారు ఇప్పుడు ఏం చెప్పారు అసలు విషయం సాయంత్రం చెప్పారు మీలాగా గంగిరెద్ది లాగా జరగట్లేదు మీరు తిరుగుతున్నారు గాడిద గాడి సరే గాని ఇట్రండి ఎంత సొమ్ము బాగొట్టుకున్నాను ఎంత డబ్బు బాగొట్టుకున్నాను అసలు ఏమన్నా జరిగిందా ఏం జరగాలి అసలు ఏమన్నా తడే నీ గురించి ఇక్కడ ఏమైనా అనుకుంటున్నారా ఇక్కడ ఏమైనా చీరలోంతా ఏమంటున్నారు

అని చెప్పాడు వినయ్ గారు ఏమని సుబ్బరావు గారు పైలుంటేనే నీ పనే ఉద్ద ఒక్కసారి ఆలోచించుకో బావా ఆలోచించే పని లేదు ఏం చెప్పాడో చెప్పాడు నేను పైన కతను పై నుండి ಪಕ್ಷవాతం వచ్చింది నా మాట ఏంది పైన ఉండకూడదు పైన అంటే ఏంటో తెలుసా ఏంటో తెలుసా అదే శంకుతి గంట కొట్టడం మీకు ఇలా ఒక నాటకం تو وي تو وي ليرا